ఈ రోజు దేశ వ్యాప్తంగా ఇటీవలే జరిగేటువంటి నీట్ పరీక్ష ఫలితాలలో మరి పేపర్ లీకేజ్ పై సమగ్ర విచారణ జరిపించి బాధ్యతలు శిక్షించాలని చెప్పి ఈరోజు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది ప్రధానంగా ఇవాళ మే నాలుగో తేదీన నీట్ పరీక్ష ప్రవేశ నీట్ ప్రవేశ పరీక్ష రాస్తే ఇవాళ పేపర్ లీకేజ్ జరిగిందని చెప్పేసి దేశ వ్యాప్తంగా విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఇప్పటికైనా ఇప్పటికే ఇవాళ ఏడు వందల ఇరవై మార్కులకు సంబంధించి అరవై నాలుగు మంది విద్యార్థులకు ఏడు వందలకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం జరిగింది హర్యానా రాష్ట్రంలో ఒకే పరీక్ష కేంద్రం సంబంధించిన విద్యార్థులకు ఆరు మందికి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై రావడం జరిగేందు ఇవాళ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి మేము దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమంలో విద్యార్థులు విద్యార్థి తల్లిదండ్రులు కూడా నిర్వహిస్తా ఉన్నారు ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇవాళ నీట్ పేపర్ లీకేజ్ అయిందని చెప్పేసి దోషులు బీహార్ కు చెందినటువంటి ఒక ముఠా ఒక్కొక్క విద్యార్థి నుంచి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేసి పేపర్ లీకేజ్ అని చెప్పి బహిరంగంగా చెప్తా ఉన్నా కూడా ఇంతవరకు నీట్ పరీక్షను ఎందుకు కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తాను అదే విధంగా ఇవాళ మొన్నటి రోజున నెట్ కి సంబంధించి యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కి సంబంధించిన జరిగేటువంటి నెట్ పరీక్షలలో పేపర్ లీకేజ్ జరిగింది అవకతవనం జరిగాయని చెప్పి నెట్ పరీక్షలు ఇవాళ రద్దు చేశారు మరి నెట్ పరీక్ష రద్దు చేసే రద్దు చేయాలని స్వాగతిస్తాం మ్యామ్ నీట్ పరీక్ష ఎందుకు మీరు రద్దు చేయలేదు ఇవాళ పేద మధ్య తగ్గించినటువంటి విద్యార్థులు ఇవాళ మెడికల్ విద్యలు చాలా కష్టపడి చదివితే ఇలా పేపర్ లీకేజ్ ఘటన వల్ల ఎంతో మంది బాగా చదివిన విద్యార్థుల వాళ్ళు జీవిత అయోమగం ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి నీట్ పరీక్షలు రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని చెప్పే ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మరి తక్షణమే దీనిపైన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి స్పందించి రద్దు చేసి మరొకసారి వాయిదా మరొకసారి నిర్వహించాలని అదే విధంగా ఎవరైతే దోషులు వాళ్ళు మేము నీట్ పేపర్ లీకేజ్ చేసామని చెప్పి మీడియా రూపంలో చెప్తున్నారు వాళ్లకు కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి